మీ నేమ్ లేదు సార్.
గింజలు ఎంత వచ్చాయి?
130 days same
పడిందా ఏమన్నా ఈ వర్షం?
పడలేదు సార్, అస్సలు పడలేదు, పడలేదు.
మొన్న వర్షం ఆల్మోస్ట్ డబల్ the.
కొద్దిగా వరి మళ్ళీ లేచింది.
Okay okay.
Non lodging మొన్న 26 సెంటీమీటర్లు.
non lodging. రోగాలు ఏమన్నా వచ్చాయా?
ఏం లేదు సార్ రోగాలు.
రోగం
కాకపోతే ఇప్పుడు అది గింజ నలుపు.
అదే ప్రాణికల్ మైటు
కంకినల్లి.
పానికల్ మైట్ ఈ మధ్య సార్ because of this వర్షాలు వచ్చాయి కదా, ఈ పానికల్ మైట్ ప్రాబ్లం వచ్చేసి కొంచెం
వెదర్
చాలా డేంజర్.
సాల్వ్ వచ్చేది. నాకు కూడా కొంచెం బాధ అవుతుంది, ఎందుకంటే ఒక గొలుసులో 400 గింజల్లో ఏమన్నా మీకు మధ్యలో అది వచ్చేస్తే కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
అదే ప్రాబ్లం అదే సార్.
ఏ ఏరియా సార్ మీది?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ సార్, కేవీకే
గింజలు ఎంత వచ్చాయి?
గింజలు ఇంకా నేను లెక్క
నేను కూడా, నాది నల్గొండ జిల్లా సార్.
ప్రసాద్ సార్
ఓకే.
నాకు కూడా అంతే.
పడిందా ఏమన్నా ఈ వర్షం?
పానికల్
మొన్న వర్షం పానికల్ మైట్ వచ్చింది.
అస్సలు పడలేదు, పడలేదు.
మనకు 34 ఇచ్చిన సార్ నేను.
కొద్దిగా వరి మళ్ళీ లేచింది.
నాన్ లాడ్జింగ్ మొన్న 26 సెంటీమీటర్లు.
నాన్ లాడ్జింగ్. రోగాలు ఏమన్నా వచ్చాయా?
ఒబెరానా లేదు,
ఏం లేదు సార్ రోగాలు. కాకపోతే ఇప్పుడు అది గింజ
నావిటో
ఒబెరానో
నలుపు.
ఒమరాన్ కానీ నావిటో కానీ కొట్టాలి.
పానికల్ మైట్ ఈ మధ్య సార్ because of this
నేను నెక్స్ట్ టైం ఏం చేయాలంటే
ఈ పానికల్ మైట్ ప్రాబ్లం
దానికి కొద్దిగా బావిస్టిన్ యాడ్ చేసిన.
నెక్స్ట్ టైం ఏం చేయాలంటే సార్, ముందే ఇది రోగాలు తక్కువ ఉంటాయి, రోగాలకి ఏం కొట్టే అవసరం లేదు.
వచ్చేసి కొంచెం సాల్వ్ వచ్చి నాకు కూడా కొంచెం బాధ అవుతుంది, ఎందుకంటే ఒక గొలుసులో 400 గింజల్లో ఏమన్నా మీకు మధ్యలో అది వచ్చేస్తే కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
కొన్ని స్టేజ్ల్లో ఈ గాల్మిజ్ లేకపోతే టెంబోరర్ లేకపోతే మైట్ దానికి
అదే ప్రాబ్లం అదే సార్.
ఏ ఏరియా సార్ మీది?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ సార్, కేవీకే
ప్రొఫైలాటిక్ స్ప్రే ముందే స్ప్రే చేసుకుని ఈ ప్రాబ్లం ఉండదు.
రబీకి మాత్రం షెంబోరు
నేను కూడా, నాది నల్గొండ జిల్లా సార్.
ప్రసాద్ సార్
రవి
నాకు కూడా అంతే.
అవునా?
పానికల్ ఎఫెక్ట్ మనకు 34 ఇచ్చిన సార్ నేను.
ఓకే. పానికల్ మైట్ వచ్చింది.
టాలరెంట్ కదా సార్, నెబ్లాస్ట్ లిబ్లాస్ట్ టాలరెంట్ కదా.
టాలరెంట్ ఉంది, అదేమో రాదు
ఇది అమిస్టార్ టాప్ గోల్డ్.
ఒబెరానా లేదు,
నావిటో
కానీ మార్కెటింగ్ ప్రాబ్లం అంటుంది కదా
ఒమరాన్ కానీ నావిటో కానీ కొట్టాలి.
సార్. అది
ఇది కాదు జయ, ఇది
నేను నెక్స్ట్ టైం ఏం చేయాలంటే
దానికి కొద్దిగా బావిస్టిన్ యాడ్ చేశారు.
ఇది ఇంకా మిల్లర్ దగ్గర మేము ముందే ఇది రోగాలు తక్కువ ఉంటాయి, రోగాలకి ఏం కొట్టే అవసరం
నెక్స్ట్ టైం ఏం చేయాలంటే సార్, వాళ్ళకి 70 వేరే వెరైటీల కన్నా దీని మిల్లింగ్ పర్సంటేజ్
నేను మిల్లు పట్టించిన.
లేదు.
ఎక్కువ ఉంది.
కొన్ని స్టేజ్ల్లో ఈ గాల్మిజ్ లేకపోతే టెంబోరర్ లేకపోతే
నేను 100 గ్రాములు పట్టిస్తే 76 గ్రాములు బియ్యం వచ్చినాయి.
మైట్ దానికి
76 గ్రాములు బియ్యం.
ప్రొఫైలాక్టిక్ స్ప్రే ముందే స్ప్రే
కొందరు నాకు 70, ఇప్పుడు 76 అంటే నాకు
రబీకి మాత్రం
ఈ ప్రాబ్లం ఉండదు.
72 పైన వాళ్ళు, 70 పైన వచ్చేస్తే వాళ్ళు ఫస్ట్ తీసుకుంటారు మీ దగ్గర.
షెంబోరు కంట్రోల్ చేసుకోవాలి సార్ దీన్ని. షెంబోరు మేజర్
హ్యాపీ.
టాలరెంట్ కదా సార్, నెబ్లాస్ట్ లిబ్లాస్ట్ టాలరెంట్ కదా.
టాలరెంట్ ఉంది, అదేమో రాదు.
ఇది కొత్తగా వచ్చింది కదా, వస్తుంది, అక్సెప్ట్ చేసుకుంటారు. ఈ సెగ్మెంట్ లో దీని సెగ్మెంట్
కానీ మార్కెటింగ్ ప్రాబ్లం అంటుంది కదా సార్.
సార్ అది ఇది కాదు జయ, ఇది వేరే ఈసారి నాకు చాలా డిమాండ్ వచ్చింది.
కూడా ఒకటి వస్తుంది, మిల్లర్స్ తీసుకుంటారు. కొద్దిగా అందరూ ఇంకా మిల్లర్ దగ్గర మేము మార్కెట్కే వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి.
ఏంటి చేపిస్తే వేరే వెరైటీల కన్నా దీని మిల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది.
నేను మిల్లు పట్టించిన. నేను 100 గ్రాములు పట్టిస్తే 76 గ్రాములు బియ్యం వచ్చినాయి.
గింజలు ఎంత వచ్చాయి?
76 గ్రాములు బియ్యం.
కొందరు నాకు 70, ఇప్పుడు 76 అంటే నాకు
పడిందా ఏమన్నా ఈ వర్షం?
పడలేదు సార్, అస్సలు
72 పైన వాళ్ళు,
మొన్న వర్షం?
పడలేదు, పడలేదు.
70 పైన వచ్చేస్తే వాళ్ళు ఫస్ట్ తీసుకుంటారు మీ దగ్గర.
కొద్దిగా వరి మళ్ళీ లేచి హ్యాపీ.
Non lodging.